ఐవీఎఫ్ చికిత్సలో ఇరవై ఐదు శాతం భారీ discount, free doctor consultation, free ultrasound scan, logo launch, Andro Max advanced male infertility centre ను కూడా ప్రారంభించారు.
జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు ఫైర్ బ్రాండ్గా ఉన్న రోజా గారికి సంబంధించి కూడా ఇప్పుడు ఆడుదాం ఆంధ్ర కార్యక్రమం దానికి సంబంధించి వంద కోట్ల వరకు స్కామ్ జరిగింది కాబట్టి ఇప్పుడు టీడీపీలో ఫైర్ బ్రాండ్గా ఉన్న కొంతమంది గ్రడ్జి పెట్టుకుని ఆమెను కూడా జైలుకు పంపించబోతున్నారు అంటే ఒక వార్త వస్తుంది.
నేను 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 మళ్ళీ చెప్తున్నా అండి, గ్రడ్జులు పెట్టుకోనో పొలిటికల్ వెండేటాతోనో తెలుగుదేశం పార్టీ పని చెయ్యదు, చెయ్యదు. మాకెవ్వరి మీద పర్సనల్ వెండేటా ఉండదమ్మా. నన్ను అమ్మ నా బూతులు తిట్టినటువంటి వాళ్ళ మీద కూడా నాకు ఉండదు అంతే. ఎందుకంటే మా తెలుగుదేశం పార్టీ బ్లడ్ మాకు ఉండదు.
ఓకే,
కానీ ప్రజల్ని ఇబ్బంది పెట్టినటువంటి వాళ్ళ మీద మాకు ఇంతవరకు ఉంటుంది, పీకల వరకు ఉంటుంది. వాళ్ళు మాత్రం వదిలిపెట్టరు. ఇప్పుడు రోజా అంటారా, తిరుపతి దర్శనాల్లో ప్రాబ్లం, తిరుపతి దర్శనాల్లో అవినీతి, ఆడుదాం ఆంధ్రాలో అవినీతి, మరి ఋషికొండలో ఎంత అవినీతి చేసిందో మాకు తెలీదు.
ఏంటి పరిస్థితి?
చేసిందో మరి జగన్మోహన్ రెడ్డి గారి కనుసన్నల్లో అది నడిచిందో అది ఇంకా బయటపడాలమ్మా, పడుతుంది. సో ఖచ్చితంగా ఎవరైతే ప్రజాధనాన్ని దుర్వినియోగం చేశారో, ఎవరైతే ప్రజాధనాన్ని అక్రమంగా వెనకేసుకున్నారో వాళ్ళందరి మీద చర్యలు ఉంటాయి, అందులో డౌటే లేదు.
ఓకే,
ప్రజల్ని ఇబ్బంది పెట్టిన వాళ్ళని వదలం. మమ్మల్ని ఇబ్బంది పెట్టినా వదిలేస్తాం, ప్రజల్ని ఇబ్బంది పెడితే వదలం.
సో సో రోజా గారిని కూడా వదలను అని చెప్తున్నారు డైరెక్ట్ గానే.
రోజా ఎవరమ్మా? ఎవరు రోజా? జగన్మోహన్ రెడ్డికే దిక్కులేదు ఇవాళ, మీరు రోజా గురించి మాట్లాడుతున్నారు. అనంత్ గారు మొన్న ఎవరో ఒక టీవీ ఛానల్లో అన్నారు, జగన్ ఎవరండి శతకోటి లింగాల్లో బోడి లింగం అన్నారు. అదే మాట రోజా గురించి కూడా నేను అనొచ్చు.
ఓకే, అండ్ వాలంటీర్ల వ్యవస్థకి సంబంధించి భిన్నాభిప్రాయాలు చూసాం మనం. అయితే ఇప్పుడు ఎవరైతే వాలంటీర్లుగా ఉన్నారో టీడీపీ గవర్నమెంట్ వచ్చాక వాళ్ళందరినీ తీసేసి వాళ్ళకి అనుకూలంగా ఉన్న వాళ్ళని పెట్టుకోబోతున్నారు, ఆ వ్యవస్థని తీసేస్తున్నారు అంటూ రకరకాల కమెంట్స్ ఉన్నాయి. మీరేం చెప్తారు? వాలంటీర్ల వ్యవస్థను కొనసాగిస్తున్నారా, ఆపేస్తున్నారా?
అమ్మ, వాలంటీర్ వ్యవస్థకి సంబంధించి చాలా క్లియర్గా మేము ఎన్నికల ముందరే ఒక హామీ ఇచ్చున్నాం, వ్యవస్థను కొనసాగిస్తాం, వాలంటీర్ల జీతాభత్యాలను కూడా మేము గౌరవ వేతనాన్ని కూడా పెంచుతున్నాం, ఐదు వేల నుంచి పదివేలు చేస్తున్నాం అన్నాం.
అదే అదే వాలంటీర్లు ఉంటారా?
కానీ కానీ చాలామంది వైఎస్ఆర్సీపీ నాయకుల దొంగ మాటలు నమ్మి బలవంతపు రాజీనామాలు చేసి వెళ్ళిపోయారు. మేం కాదు కదా బాధ్యులం దానికి, మేం కాదు కదా.
ఓకే,
రాజీనామా చేసి వెళ్ళిపోయిన వాళ్ళు ఇవాళ ఎలా ఉంటారమ్మా?
సో రాజీనామా చేయకుండా ఎవరైతే జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వంలో ఉన్నారో వాళ్ళనే మీరు కొనసాగించడానికి సిద్ధంగా ఉన్నారు.
అంటే that is the system కదా. మేమేం కొత్త రిక్రూట్మెంట్స్ చేయట్లేదు. కొత్త రిక్రూట్మెంట్స్ ఉన్న వాళ్ళని ఎందుకు తీసేస్తారమ్మా? ఎవరైనా మేమేమైనా నేను మళ్ళీ అదే చెప్తున్నా, మేమేమన్నా జగన్మోహన్ రెడ్డా ఉన్నదాన్ని నాశనం చేయడానికి? అలా చేయాలనుకుంటే వాలంటీర్ వ్యవస్థనే మేము తీసి పారేసేవాళ్ళం కదా. కానీ సంక్షోభంలో అందరూ పడతారు కాబట్టి మేము దాన్ని ఆ రోజున కూడా చేయట్లేదు అని చెప్పామమ్మా చాలా క్లియర్గా.